అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన నాటి నుంచి స్వామివారి దర్శనాన్ని చేసుకునేందుకు కలలు కంటున్న జిల్లా వాసుల కల అయితే ఎట్టకేలకు నెరవేరిందని అయితే చెప్పవచ్చు. జిల్లా వాసుల కోసం అయితే రైల్వే శాఖ ఓ ప్రత్యేక రైలునైతే నేడు నడపబోతుంది. Bhadradri kothagudem జిల్లా కొత్తగూడెం జిల్లా కేంద్రమైన కొత్తగూడెం నుంచి అయోధ్యకైతే ప్రత్యేక రైలు సదుపాయాన్ని అయితే రైల్వే శాఖ అధికారులు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. సుమారు 20 రిజర్వేషన్ బోగిలతో ఈ రైలు నడుస్తుండగా 1400 నుంచి 1500 మంది రామభక్తులైతే Bhadradri kothagudem జిల్లా కొత్తగూడెం నుంచి నేడు అయోధ్యకి బయలుదేరనున్న నేపథ్యంలో పలువురు రామభక్తులైతే హర్షాతిరేకాలను వ్యక్తం చేస్తూ తమ సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్తగూడెం నుంచి స్పెషల్ ట్రైన్ అయోధ్యకు నేడు బయలుదేరుతున్న సందర్భంలో ఈ ట్రైన్ సర్వీస్పై local18 special story.
భారతీయుల శతాబ్దాల కల నెరవేరిన వేళ అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగింది. శతాబ్దాలుగా భారతీయులు ఎదురు చూసినటువంటి ఈ యొక్క మహత్తర ఘట్టాన్ని భారత ప్రధాని ప్రియతమ నరేంద్ర మోడీ గారు భారతీయుల కలను సాకారం చేసిన శుభ సందర్భం ఇది. ఎన్నో శతాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క రామ మందిర నిర్మాణం కోసం కోట్లాది భారతీయుల ఎదురు చూపును నిజం చేశాడు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈనాడు అశేష భక్త జనవాహిని ఆ అయోధ్య రాముని, అయోధ్య బాలరాముని దర్శనానికి ఇక్కడి నుంచి మన Bhadradri kothagudem జిల్లా నుంచి కూడా బయలుదేరి వెళ్ళడం చాలా సంతోషదాయకం. ఇక్కడ భారతీయ జనతా పార్టీ శ్రేణులు కూడా రామ భక్తులకు ఘనమైనటువంటి మరి స్వాగతం తెలిపి, అలాగే ఇక్కడ మరి ఈ యొక్క ప్రత్యేక రైలుకు మరి జెండా ఊపి ఇక్కడి నుంచి ప్రారంభించే శుభ సందర్భం ఈరోజు. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో కూడా మరి హైందవ సమాజం ఉంది. ఆ హైందవ సమాజానికి మరి ఆ ప్రపంచ దేశాలలో కూడా మరి హిందూ దేవాలయాలు కట్టి ఒక బృహత్తరమైన ఒక కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు.
భద్రాద్రి జిల్లా వాసులు అయోధ్యకి వెళ్ళడం ఎలా ఫీల్ అవుతున్నారు?
భద్రాద్రి మంచి ఫీల్ అవుతున్నాం సార్, చాలా సంతోషంగా ఉన్నది మాకు. మంచిగా మన అయోధ్య చూసి రావడానికి మంచిగా మంచి మంచిగా మంచి కోరిక తీసుకున్నాడు మమ్మల్ని అందరినీ.
ఎన్ని రోజుల ముందు రిజర్వేషన్ చేయించుకున్నారు? ఎలా రిజర్వేషన్ చేయించుకున్నారు?
15 రోజులు అయింది సార్.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అయోధ్యకు వెళ్ళడం?
10 రోజులు పై మంచిగా ఉన్నది. మన భారతదేశం మొత్తం మోడీ గారు ప్రపంచం పాలన చేయాలిగా. బాగుంది.
ప్రత్యేకంగా ఈరోజు ఈ ట్రైన్ సర్వీస్ ఇవాళ ఒక్కరోజు మాత్రమే నడపనున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉన్నది. మోడీ గారి ప్రభుత్వం మళ్ళీ ఇలాగే కొనసాగాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం.